జరిగింది కర్ణాటక ప్రభుత్వం యొక్క డబ్బులు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క డబ్బులు తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు అకౌంట్లోకి పడ్డాయి క్లియర్ గా ఉన్నది అకౌంట్ లో నుంచి ట్రాన్స్ఫర్ అయినాయి ప్రభుత్వం అకౌంట్లో నుంచి కర్ణాటక ప్రభుత్వం అకౌంట్లో నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అకౌంట్లోకి పడ్డాయి అంత క్లియర్ గా ఉండగా కూడా ఐదు నెలలైంది ఆ ఇష్యూ జరిగి ఈ ఐదు నెలల నుంచి బండి సంజయ్ గారు ఎందుకు నోరు మీద పట్టలేదు మరి కవిత గారికి బెయిల్ రాగానే ఐదు నిమిషాల్లోనే ఎందుకు మాట్లాడుతున్నాడు ఐదు నెలలైన వాల్మీకి స్కామ్ గురించి ఎందుకు నోరు మీద పట్టలేదు ఎందుకు ఈడీలు సిబిఐలు దర్యాప్తులు చేయాలని లేదు దర్యాప్తులు చేస్తే ఎందుకు అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలని ఎందుకు ఇప్పటిదాకా కోరలేదు బండి సంజయ్ గారు ఐదు నెలలైంది ఆ స్కామ్ ఇక్కడ ఐదు నిమిషాల లోపలనే ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు కవిత గారికి బేల్ వస్తే కలిసిపోయింది ఎవరు నువ్వు కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసిపోయినారు నువ్వు బండి సంజయ్ నువ్వు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయినారు నువ్వే అన్నావు మనం ఒకరికొకరు తిట్టుకోవద్దు కాంగ్రెస్ పార్టీ వాళ్ళము కాంగ్రెస్ పార్టీ బీజేపీ వాళ్ళము మన ఇద్దరం కలిపి కేసీఆర్ మీద పడాలి టిఆర్ఎస్ పార్టీ మీద పడాలి బీఆర్ఎస్ పార్టీ మీద పడాలి అని చెప్పి నువ్వే ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చినావు ఇద్దరు మీ ఇద్దరు కలిసిపోయినారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా మళ్ళొకసారి కవిత గారికి సుప్రీంకోర్టు న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ దేశానికి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు కవిత గారికి బేలిస్తే ఐదు నిమిషాల్లోనే సుప్రీంకోర్టు తీర్పును అపాసం చేసే విధంగా మాట్లాడిన వాడివి ఐదు నెలల క్రితం జరిగిన వాల్మీకి స్కామ్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఎందుకు కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని ఎందుకు ఇక్కడ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దల మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు ఎందుకు నేను నోరు మూతపోయింది అని చెప్పి నేను బండి సంజయ్ అడుగుతా ఉన్నా ఇక్కడ కలిసిపోయింది మీరు కాబట్టి నువ్వు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడద్దు అట్లనే మహేష్ గౌడ్ మహేష్ గౌడ్ గారికి కూడా ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకోండి మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పనుల్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి తెలంగాణలో అంతే తప్ప న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పుని అపాసం చేసే విధంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి నేను మహేష్ కుమార్ గౌడ్ గారికి అట్లాగే బండి సంజయ్ గారికి ఇద్దరికి కూడా హెచ్చరిస్తా ఉన్నాను టిఆర్బీఆర్ఎస్ పార్టీ తరఫున మరొక్కసారి ఈ దేశ న్యాయ వ్యవస్థకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ కేసులో మా ఎమ్మెల్సీ కవిత గారు కడిగిన ముచ్చంలా బయటకు వస్తుందనే పూర్తి విశ్వాసం న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు పత్రికా సోదరులకు నమస్తారు ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ గారికి బెయిల్ రావడం అనేది నిజంగా మా అందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును యావత్ దేశమంతుడు కర్షిస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ రేటు రేసులో నేనే ముందంజ ఉండాలి అని ఒక గౌరవప్రదమైన పోస్ట్లో రాజ్యాంగపదైన పోస్ట్లో ఉండి అత్యున్న న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా గౌరవచ్చే విధంగా ఈరోజు మాట్లాడడం జరిగింది ఏమన్నారు బీజేపీ పార్టీ బిఆర్ఎస్ పార్టీ ఒకటైందని బెయిల్ రాగానే ఇదే అని చెప్పారు మరి ఇదే కేసులో ఇదే కేసులో మనీ సిసోడి కూడా బేల్ వచ్చింది మనీ సిసోడి అనే వ్యక్తి ఆ పార్టీలో ఉన్నారు దేశమంతరంగా ఇండియా తోటి పొత్తు పెట్టుకున్న పార్టీ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో పొత్తు పెట్టుకున్నాడు సో కాంగ్రెస్ పార్టీకి అలయన్స్ ఉన్న పార్టీ ఆప్ పార్టీ మరి ఈ రోజు సిసోడకు బెయిల్ వచ్చిందంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆప్ ఇద్దరు కలిసి ఉండగా ఎంతమంది బీజేపీ ఇళ్లకి పోతే బెయిల్ వచ్చింది మేము బీజేపీ ఇళ్లలో పోయిన చెప్తున్నావు మరి సిసోడకు బెయిల్ వచ్చిందంట ఎంతమంది బీజేపీ వాళ్ళు చెప్పి మేము చూశ్నిస్తున్నాం మేము రెండోది కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఈ రోజు కుమ్ముఖ నిదేశం కూడా మేము చెప్పగలుగుతాం సోనియా గాంధీ గారిది రాహుల్ గాంధీ గారి కూడా ఇదే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది ఈడీ కేసు మరి ఇది ఇప్పుడు బెయిల్ ఇచ్చినందుకు మీరు కూడా బీజేపీతో సుప్రీం సుప్రీంకోర్టు అత్యున్న న్యాయస్థానము న్యాయాలు పరిశీలించి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది మరి ఇది కూడా మీరు బీజేపీతో అయినట్టేనా చిదంబరం గారు కూడా బేల్ వచ్చింది అతను కాంగ్రెస్ పార్టీయే కదా మరి వీరుడంగా బీజేపీతో కుంభకైనట్టేనా ఈరోజు ఇంత మహేష్ గౌడ్ గారు మాట్లాడిందని ఇది నిజంగా తీవ్రంగా ఖండిస్తున్నాం నెంబర్ టూ బండి సంజయ్ గారు ఒక గౌరవప్రదమైన రాజ్యాంగ ప్రజలు ఉన్నారు ఈరోజు వారు కూడా ఈరోజు విమర్శించడం జరిగింది నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా ఈరోజు మీరు తెలంగాణలో అతిపెద్ద స్కామ్ సివిల్ సప్లై స్కామ్ అయింది అన్ని పార్టీలు ఈవెన్ బీజేపీ పార్టీ ఉండంగా సివిల్ సప్లై స్కామ్ మీద ఈడీ సిబిఐని కోరింది దర్యాప్తు కోసం బీఆర్ఎస్ పార్టీ ఉండగా అసెంబ్లీలో ఎండగట్టడం జరిగింది ఇంత జరిగినా కూడా ఇదే బండి సంజయ్ మరి దాని మీద సీబీఐ ఈడీ ఎంక్వైరీ ఎందుకు కోరలేదు స్కామ్ ఏడు వందల యాభై ఏడు వందల యాభై కోట్ల స్కామ్ అంటే కాంగ్రెస్ పార్టీ మీరిద్దరు కోల్లు అయినట్టే కదా నిదర్శనమే కదా రెండోది బండి సంజయ్ గారి కాన్సిల్స్ లో అమృత అనే స్కీమ్ ఉన్నది వాటర్ సప్లై సంబంధించినది అది టోటల్ కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన స్కీమ్ అది అది కూడా ఈరోజు కరీంనగర్ తెలంగాణలో చాలా ప్రాంతాలలో కూడా ఈరోజు సుజన్ రెడ్డి గారు కాంటాక్ట్ చేస్తున్నాం సుజన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు బహుమతి అతను డైరెక్ట్ కూడా కాంటాక్ట్ చేస్తున్నా అంటే అమృత స్కీమ్ సెంట్రల్ స్కీమ్ దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బంధువు అంటే అది మీ కన్సైన్లో అదినప్పుడు మీ ఇద్దరు కూడా దాని ఒక కామెంట్ చేయాలంటే మీ ఇద్దరు కొల్లుడైనట్టుగా క్లియర్గా ఈరోజు క్లియర్ గా కొల్లుడైంది బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో దానికి బేలు రావడం కొంత అక్కసు వెదుగుతున్నారు తెలంగాణ బిడ్డ తెలంగాణ ఆడబిడ్డ దాని న్యాయస్థానం న్యాయం అందించినందుకు కృతజ్ఞతలు కూడా పోయి అంత ఆనందంగా అక్కసు వెదలుస్తున్నారంటే మీరు ఎంత దిగ్గజ స్థాయిలో ఉన్నారో చెప్పి మేము భావిస్తున్నాం కాబట్టి ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ గా కాంగ్రెస్ పార్టీ నాయకులకు బండి సంజయ్ గారు కూడా చూస్తున్నాను ఏదైతే నిజంగానే మీరు ఈడీసీ పేరు ప్రదేశిస్తున్నారో మీ కళ్ళ ముందు కనబడ్డ ఈ స్కీమ్ల మీద మీరు ఇమీడియట్ గా ఈడీసీఏకి దర్యాప్తు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేకపోతే బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒప్పందం చేసుకుని ఒకటే కలిసి నడుస్తుందని చెప్పి భావన ఈ రోజు తేడతల్లమని చెప్పి నమస్కారం తెలంగాణ ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం వాదనలు అన్నీ కూడా మా ఛానల్ కాదు మరి వీసీ ఛానల్ కావచ్చు టీవీ నైన్ కావచ్చు అన్ని ఛానల్స్ ఒక అనుకూలంగా ఈ పార్టీకి ఇస్తుంది కాదు ప్రతి ఛానల్లో కూడా డైరెక్ట్ లైవ్ గంట గంటన కూడా క్లారిటీగా క్లియర్గా ఎప్పుడు లేనటువంటిది లైవ్ సుప్రీం సుప్రీంకోర్టులో ఒక ఇద్దరు న్యాయమూర్తులు ఒక గంటన్నర సేపు వాదించి అన్నిటికీ సమాధానం చెప్పి ఆమె దోషనడానికి ఇక్కడ ఏ ఆధారం లేదు అసలు లేనే లేదు లేదు అసలు ఏం లేదు కావాలని ఆమెను వేధిస్తున్న రీతిలో వారు మాట్లాడి బేలిస్తే అన్యాయంగా ఐదున్నర నెలలు జైలు జీవితం గడిపింది కదా అని చెప్పి బాధపడేది పోయి ఇలా బీజేపీతో కుమ్ముక్కై బెయిల్ వచ్చిందని చెప్పడం అనేది ఎంతవరకు సంబంధించి అడుగుతా ఉన్నాం అంటే న్యాయ వ్యవస్థను పార్టీలు నడుపుతాయా ప్రభుత్వాలు ఐదేళ్ళకోసారి ఉంటాయి పోతాయి కానీ జిల్లా కోర్టులు కానీ హైకోర్టు కానీ సుప్రీం కోర్టులు వీళ్ళు అపాయింట్ అయిన తర్వాత జీవిత టైం పీరియడ్ వరకు ఉంటారు వాళ్ళు న్యాయ వ్యవస్థ అది కానీ న్యాయ వ్యవస్థ మీదనే తీర్పు మీదనే మాట్లాడడం అనేది ఎంతవరకు సంబంధించిన అంటే వీళ్ళకి ఎంత అక్కసు ఉందో ఒక్కసారి మీరు ఇది ఒక్కటి గమనిస్తే అర్థమవుతుంది ఐదున్నర ఏళ్ళ తర్వాత వచ్చినటువంటి బెయిల్ పిటిషన్ మీద అసలు దోషి అనడానికి ఏ ఆధారం లేవని చెప్పి అన్యాయంగా అమ్మాయిని పెట్టింది కదా చదువుకున్నామె ఉన్నతరం చదువు చదివింది ఆమె ఎన్ని అభండాలు పెట్టింది కదా అని చెప్పి ఇన్ని పుకాలు పుట్టించా చెప్పి న్యాయ వ్యవస్థలో మరి వచ్చిన బెయిల్ మీద మాట్లాడాలనేది ఎంత దురదృష్టకరమో ఒక్కసారి ఆలోచన చేయండి ఇలా తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ టిఆర్ఎస్ పార్టీని భయపెట్టడానికి అనేక రకాలుగా ఇబ్బందులు చేయడానికి ఎన్ని చేసినా కేసీఆర్ గారనే వ్యక్తి సావడానికైనా సిద్దంగాని ఈ బెదిరింపులకో లొంగికో అమ్మడోయే వ్యక్తి కాదు అట్లా చేసి ఉంటే కేసీఏ ఉండదు కాదు కదా వేళ న్యాయంపైనా దేశంపైనా రాష్టం పైన పేద ప్రజలపైనా రైతాంగం పైన ఒక విజన్ ఉంది కనుకనే ఆయన లెక్క చేయలేదు ఒక న్యాయమూర్తుల మీద మాట్లాడడం అంటే మరి ఎంతవరకు ఇది ఇంకా వాళ్ళు మాట్లాడే విషయాల్లో ఇక మేము చెప్పడానికి కూడా చాలా ఉన్నాయి లక్షల కోట్లు ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు దేశంలో కొన్ని సంస్థలు ఎట్లా పనిచేయాలంటే నిష్పక్షపాతంగా పనిచేయాలి గవర్నమెంట్కు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడేమో కేసు అవుతుంది ఆ గవర్నమెంట్లో జైన్ అయ్యాకనేమో అనే టైప్లో గతంలో వివరించారు ఇలా కేసు అట్లా కేసీఆర్ గారు అనుకుంటే అసలు ఇంతవరకు వచ్చేదే కాదు కదా ఆలోచన చేయాల ఒక న్యాయమూర్తులే వాళ్ళంతా వన్ అండ్ హాఫ్ అవర్ చెప్పిన తర్వాత కూడా ఇంకా కేసీఆర్ గారి మీద కుటుంబం మీద పార్టీ మీద ఒక రకమైన అక్క మాట్లాడడం అనేది పద్ధతి కాదు మరి ఆ పార్టీలో ఉన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు బెయిల్ వస్తారేమో మరి అదేమన్నట్ల అంటే మీరు కుమ్ముక్కై వీళ్ళు కూడా కుమ్ముఖయినట్లు అని అనుకోవాలా ప్రజలు ఏమనుకోవాలి న్యాయం మీద న్యాయ వ్యవస్థ మీద ఇట్లా ప్రజలకు ఎట్లా ఎట్లా నమ్మ నమ్మకం ఏర్పడుతుంది ఇది రాజకీయ వ్యవస్థలు చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఖచ్చితంగా ఇప్పటికి కూడా ఇది ప్రైమరీ తర్వాత కేసులో కూడా ఈ రకంగానే వంద శాతం ఉంటుందని ప్రజలు తెలంగాణ ప్రజలు చూస్తున్నారు మొత్తం తమాషా చూస్తున్నారు పదేళ్ళ ప్రభుత్వాన్ని చూసిండ్రు ఇప్పుడు చూసిండ్రు ఏం జరుగుతుందో చూసిండ్రు ఇక న్యాయ వ్యవస్థ పైన ఇట్లా దుర్మార్గంగా మాట్లాడాలనేది ప్రజలు ఎవరు కూడా విశ్వసించారు థ్యాంక్ యూ